ఆడవారిని ఇంప్రెస్స్ చేయాలంటే మగవారు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆ తీరుగానే వారిని ఆకట్టుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏంటో ఓసారి ఇప్పుడు చూద్దాం. మహిళలు పురుషులలో ఎలాంటి అంశాలను గమనిస్తారని మీరు అనుకుంటున్నారు? పురుషులు చేసే కొన్ని పనుల్లో ఇష్టపడే, ఇష్టపడని అంశాల గురించి తెలుసుకోండి. ఆ విధంగా మీరు మీ భాగస్వామిని ఇష్టపడేలా చేసుకోండి. ఇది మీ రిలేషన్షిప్ ని మరింత బలంగా మారుస్తుంది. మీరు ఏ మహిళైనా మొదటిసారి కలిసినప్పుడు ఆమె దృష్టిని ఆకర్షించాలని కోరుకుంటారు. అందుకోసం మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. అందుకు తగ్గట్లుగానే రెడీ అవుతారు. నిజానికి ఈ విషయంలో మాత్రం మహిళలు అన్ని విషయాలను పూర్తిగా పరిశీలిస్తారు. పురుషుల శారీరక రూపం, వ్యక్తిత్వ ప్రవర్తనను గమనిస్తూ ఉంటారు. ఇక్కడే మీరు ఆమె మీరు ఆమె మనసును గెలుచుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఒకటి, ఎత్తు. ఇది మగవారిలో ఆడవారు గమనించే మొదటి అంశం. మీరు పొడవుగా ఉన్నా, పొట్టిగా ఉన్నా మీరు మీ ఎత్తును దృష్టిలో పెట్టుకోవడం చాలా ముఖ్యం. మీరు ఎక్కువగా పొడవుగా ఉంటే వంగి తలదించి నడుచుకోవడం మానుకోండి. మరియు మీరు పొట్టిగా ఉంటే పొడవైన మహిళల చుట్టూ అసౌకర్యంగా వ్యవహరించకండి. ఏదేమైనా వ్యవహరించే విధానం, నడవడిక మీద మీ ఎత్తు ప్రామాణికమవుతుంది. ఎంత ఎత్తు ఉన్నా దానికి తగిన నడవడిక లేనప్పుడు ఒకరిని ఆకట్టుకోలేరు. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ తీరుగానే నడుచుకోవాలి. రెండు, పొట్ట ముందుకు రావడం. పొట్ట ఎక్కువగా ఉన్న మగవారిని మహిళలు అంతగా ఇష్టపడరు. వారు మగవారు ఫిట్గా ఉండాలని కోరుకుంటారు. ఫిట్గా లేకపోయినా కాస్త ఓర్చుకుంటారేమో కానీ మరీ పొట్ట ముందుకు రావడాన్ని అస్సలు సహించలేరు. అలాగని సిక్స్ ప్యాక్ ఉండాలనుకోకూడదు. పొట్ట చుట్టూ ఉన్న అదనపు కొవ్వు కరిగిపోయేలా కృషి చేస్తే సరిపోతుంది. దీనికోసం జిమ్కే వెళ్లాల్సిన అవసరం లేదు. ఇంట్లో అయినా ఓ సమయమంటూ కేటాయించుకుని కొన్ని ఎక్సర్సైజెస్ చేస్తే చాలు. కాబట్టి ఇది కూడా చాలా ముఖ్యమైన అంశం. మూడు, బలమైన చేతులు. బలమైన చేతులు అంటే కండలు తిరిగిన వస్తాదులని కాదు. కాకపోతే ఉన్న చేతుల్లోనూ కాస్త బలంగా ఉంటే వారు ఇష్టపడతారు. ఏదైనా వస్తువుని పట్టుకునేటప్పుడు కానీ లేదా ఏవైనా బరువైన పనులు చేసేటప్పుడు కానీ దాన్ని సరిగ్గా చేయడం వల్ల మీరు ఆమె మెప్పుని పొందగలరు. నాలుగు, కళ్లలో ఆత్మవిశ్వాసం. ఒక వ్యక్తిలో ఇష్టపడే అంశాలలో కళ్ళు కూడా ఒకటి. కళ్లలో కనపడే ఆత్మవిశ్వాసం, ధైర్యం మీ సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ అంశాలు ఒక ఆడవారిని వెంటనే ఆకట్టుకునేలా చేస్తుంది. మీరు ఆమెతో మాట్లాడుతున్నప్పుడు మీ చూపులు ఆమె వైపే ఉన్నాయని నిర్ధారించుకోండి. పక్క చూపులు చూస్తూ బెరుకుగా ఉండేవారిని కాస్త అనుమానిస్తారు ఆడవారు.
ఆమె కళ్లలోకి నమ్మకంగా చూస్తూ మాట్లాడండి. క్రమంగా వారు మీతో ఎక్కువ మాట్లాడేందుకు సుముఖంగా ఉంటారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ఐదు. జుట్టు. రింగుల జుట్టు, స్ట్రెయిట్, నలుపు లేదా గోధుమ రంగు ఇలా జుట్టు ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఆ జుట్టు మీకు సూట్ అయ్యిందా లేదా చూసుకోవాలి. అదేవిధంగా ఎప్పుడూ నీట్గా ఉండాలి. సహజంగానే మీరు కలిసిన మొదటిసారి ఆమె మీ జుట్టును గమనిస్తూ ఉంటుంది. కానీ అది మీరు గమనించరు. క్రమంగా జిడ్డు మరియు చుండ్రుతో కూడిన జుట్టు ఖచ్చితంగా గుర్తించబడతాయి. కావున జుట్టు పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. చక్కనందమైన జుట్టు అదేవిధంగా నీట్గా ఉన్న జుట్టుని ప్రతి స్త్రీ ఇష్టపడుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఆమెని ఇంప్రెస్ చేయొచ్చు. ఆరు. ఆహ్లాదకరమైన సువాసన. మనం రోజూ టీవీలో చూసే యాడ్స్ అంతగా ప్రభావవంతమైనవి కావు. ఇందులో చాలా వరకు అబద్ధాలే. ఇందులో ముఖ్యమైనవి పెర్ఫ్యూమ్ యాడ్స్. వాటిలో చూపినట్లుగా పెర్ఫ్యూమ్ చల్లుకోగానే అమ్మాయిలు చుట్టూ వచ్చి చేరడం, మీద పడిపోవడం వంటివి జరగవు. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కొంతమంది ఎక్కువ పెర్ఫ్యూమ్ చల్లుకుంటారు. వారు దగ్గరకు రాగానే ముక్కుపుటాలు అదిరిపోతాయి. అలా కాకుండా స్మెల్ అనేది చాలా మైల్డ్గా ఉండాలి, అనుకూలంగా ఉండాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. అంతేకాని పెర్ఫ్యూమ్ నదిలో ఈదేసినట్టుగా ఉండకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవడం మంచిది. ఏడు. చిరునవ్వు. అన్ని ఇతర శారీరక అంశాల తర్వాత ఒక స్త్రీ ఖచ్చితంగా నిస్సందేహంగా గమనించే అంశం మీ చిరునవ్వు మరియు మీ పెదాలు. నల్లటి పెదవులు ఎప్పటికీ ఎదుటివారిని ఆకర్షించవు. మీరు ఆ సమస్యతో బాధపడుతుంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అవేంటంటే పొగతాగే అలవాటు ఉంటే వాటిని దూరం చేసుకోవాలి. పెదాలు తేమగా ఉండేలా చూసుకోవాలి. ఇందుకోసం లిప్ బామ్ రాయడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా తెల్లని పళ్ళు ఉండేలా చేసుకోండి. మౌత్ ఫ్రెషనర్ వాడడం మరిచిపోవద్దు. ఇవన్నీ మీకు తెలియకుండానే అదనపు మార్కులు తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. ఎదుటివారు మీ విషయంలో గమనించేవి ఇవే. ఎనిమిది. వ్యక్తిగత పరిశుభ్రత. మీ విషయంలో పాజిటివ్ విషయాలు ఉంటే వారు ఇష్టపడతారు. కానీ నెగటివ్ అంశాలు ఆమె ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. ఇందులో ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రత. కాబట్టి అన్ని విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమెను మీరు మొదటిసారి కలుస్తుంటే ఈ అంశాలన్నింటినీ చూసుకోండి. ఇటువంటి వాటినే ఆడవారు ఎక్కువగా గమనిస్తారు. డ్రెస్సింగ్ విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఆడవారు ఓ విషయాన్ని ఎంత లోతుగా విశ్లేషిస్తారంటే మీరు గనుక షూ వేసుకుంటే సాక్సుల విషయంలోనూ కేర్ తీసుకోవడం చాలా ముఖ్యం. అవి దుర్వాసన వస్తే భరించడం కష్టం కాబట్టి ఆ విషయాన్ని కూడా క్షుణ్ణంగా గమనించాలి. తొమ్మిది. వ్యక్తిత్వం. మీ వ్యక్తిత్వాన్ని మీరు కలుసుకున్న ఏ స్త్రీ అయినా త్వరితగతిన అంచనా వేయగలుగుతుంది.
అభిప్రాయాలనేవి నిరంతరం మారుతూ ఉంటాయి. కావున మీరు మాట్లాడే విధానం, ఇతరులతో మాట్లాడే పద్ధతి, వస్త్రధారణ, బూట్లు, మీ విశ్వాసం, మీ హాస్యం ప్రతిదీ ముఖ్యమైనవని గుర్తుంచుకోండి. అన్ని విషయాల్లోనూ తగిన జాగ్రత్తలు తీసుకుని నడుచుకోవడం ముఖ్యం. పది. దుస్తులు. ఎదుటివారిలో ముందుగా మనం చూసేది డ్రెస్సింగ్నే. వారు ఎలాంటి బట్టలు వేసుకున్నారు, ఎంతగా నీట్గా ఉన్నారు అని. అందుకే నీట్గా డ్రెస్ వేసుకోవడం చాలా ముఖ్యం. ఇది ఆమెను ఆకర్షించడంలో మొదటి విషయం. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా దృష్టి సారించాలి. అయితే కేవలం ఇందుకు బ్రాండెడ్ వంటి వాటిపైనే ఆధారపడాల్సిన అవసరం లేదు. మీకు కలర్ కాంబినేషన్, ఎలాంటి డ్రెస్సెస్ మీకు సెట్ అవుతాయో తెలిస్తే చాలు. వాటిని మరీ ముఖ్యంగా నీట్గా ఉంచుకోవడం మంచిది. ఈ విషయంలో అస్సలు అలసత్వం వద్దు. అలాగని మొత్తం ఇంద్రధనస్సులో ఉన్న రంగులన్నీ మీ దుస్తుల్లో ఉండకూడదు. ఫార్మల్ లేదా మీ ప్రొఫెషన్ని బట్టి ఏ డ్రెస్ వేస్తారో వాటినే నీట్గా ఐరన్ చేసినవి వేసుకోండి. చూడ్డానికి చక్కగా అనిపించేలా ఉండాలి. పదకొండు. ఫిట్నెస్. ఫిట్నెస్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యం. ఈ విధంగానే అమ్మాయిలు తనకి కాబోయే లైఫ్ పార్టనర్ ఫిట్గా ఉండాలని కోరుకుంటారు. ఎక్కువ బరువు, తక్కువ బరువు, పొట్ట ఇలాంటి వాటి విషయంలో అమ్మాయిలు కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కాబట్టి ముందు నుంచి ఫిట్గా ఉండేందుకు ప్రాధాన్యతనివ్వండి. అయితే ఇందులో కేవలం కేవలం సిక్స్ ప్యాక్ ఉండాలని అపోహపడొద్దు. ఆమె దృష్టిలో ఫిట్గా ఉంటూ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటే సరిపోతుంది. ఆమె మనసుని గెలిచినట్టే. అంతేకాని బాడీ బిల్డర్లా ఉండాలంటే లేని బలాన్ని ఆమె ముందు ప్రయోగించకండి. ప్రయత్నం విఫలమైతే మొదటికే మోసం వస్తుంది. కండలు ప్రదర్శించడం కాదు, ఫిట్నెస్ అంటే అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా, యాక్టివ్గా, అలసిపోకుండా ఉండాలి.